Welcome to Mana Chef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు వెల్లుల్లి rasam చేసి చూపిస్తానండి. మీకు జలుబు, జ్వరము, దగ్గు ఇలాంటివి ఉన్నప్పుడు ఇలా వేడి వేడిగా వెల్లుల్లి రసాన్ని చేసుకొని రైస్లో పోసుకొని తింటే నోటికి పుల్ల పుల్లగా కమ్మగా అనిపిస్తుంది. ఈ వెల్లుల్లి రసాన్ని మంచి టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను, చూసి మీరు కూడా ఇంట్లో చేసుకోండి. మరి రండి తయారీ విధానాన్ని చూద్దాం. ఈ వెల్లుల్లి rasam చేసుకోవడానికి ఫస్ట్ ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండుని ఇలా నీళ్ళల్లో వేసి ఒక 10 నిమిషాలు నానబెట్టండి. చింతపండు బాగా నానిన తర్వాత ఇలా చేత్తో బాగా పిసికి ఆ చింతపండులో ఉన్న పిప్పిని తీసేసి పక్కన పెట్టేసుకొని చింతపండు రసాన్ని సపరేట్ చేసి పెట్టుకోండి. అలాగే ఈ సైజులో ఉన్నవి బాగా పండినవి 2 టమాటాలు తీసుకొని నేను ఇక్కడ చూపించినట్లు ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నీట్గా కడిగిన రోట్లో 2 టీ స్పూన్ల దాకా జీలకర్ర వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకొని ఇవి రెండింటినీ కలిపి దంచుకోండి బాగా. ఈ రోల్ చూపించి వీడియో చేసినప్పుడల్లా నన్ను కామెంట్స్లో అడుగుతూనే ఉంటారండి, రోల్ ఎక్కడ తీసుకున్నారో చెప్పండి అని. ఈ రోలు నేను నెల్లూరులో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కొండాయిపాలెం గేట్ అని అక్కడ ఉన్న వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఆ ఏరియాలో కొన్నానండి. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు తీసుకొని కారులో వేసుకొచ్చుకున్నాను. తీసుకొని కూడా 6 years పైనే అవుతుంది. చూడండి, ఈ విధంగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక గుప్పెడు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని దంచుకోండి. కచ్చా పచ్చగా దంచుకుంటే సరిపోతుంది. మనం garlic rasam చేసుకుంటున్నాం కాబట్టి వెల్లుల్లి రెమ్మలు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర రోలు లేనట్లయితే మిక్సీ జార్లో వేసుకొని కచ్చా పచ్చగా గ్రైండ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా దంచుకున్న ఈ వెల్లుల్లి పొడిని ఏదైనా బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీరు rasam పెట్టుకునే గిన్నెలో 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఈ ఆయిల్ కాగిన తర్వాత 4 లేదా 5 పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోండి. ఫస్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి లైట్గా వేగాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు వేయించుకోండి. టమాటా ముక్కలు తొందరగా మెత్తబడడం కోసం దీంట్లోనే 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు కూడా వేసి వేయించుకోండి. బాగా మెత్తగా మగ్గిపోయేంత వరకు వేయించుకోండి. ఇప్పుడు టమాటా ముక్కలు ఇలా మెత్తబడేంత వరకు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా దంచి పెట్టుకున్న ఈ వెల్లుల్లి పొడిని కూడా వేసుకొని వేయించుకోండి. 1 లేదా 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి వేయించండి, సరిపోతుంది. వెల్లుల్లి మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. మనకి ఆ రసంలో వెల్లుల్లి ఫ్లేవర్ లైట్గా తగులుతూ ఉంటుందండి. ఆ ఫ్లేవర్తో చాలా బాగుంటాయి రసము, అందుకని మరీ ఎక్కువ వేయించుకోవద్దు. ఇలా లైట్గా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు రసాన్ని మొత్తాన్ని పోసుకొని దీంట్లోనే పులుపుకి తగ్గట్టు నీళ్లు పోసుకోవాలి. నేను ఇక్కడ 1.5 లీటర్ దాకా నీళ్లు పోసుకున్నానండి. మీరు చూసుకొని మీరు పులుపుకు తగ్గట్టు పోసుకోండి నీళ్లు. నీళ్లు పోసిన తర్వాత నీళ్ళను ఒకసారి టేస్ట్ చూస్తే మీకు అర్థమవుతుంది పులుపు ఎంత ఉంది అని, దానికి తగ్గట్టు నీళ్లు పోసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని దీంట్లోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి ఒకసారి బాగా కలిపి 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టి మరిగించండి.
ఇప్పుడు నేను ఒక 5 నిమిషాలు మరిగించుకున్నానండి. మరిగిన తర్వాత ఈ rasam గిన్నెని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన మరొక పోపు గరిటె పెట్టుకొని దీంట్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాగిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు మెంతులు వేసుకొని వేయించుకోండి. నేను ఇక్కడ డైరెక్ట్గా మెంతులు వేస్తున్నాను. మీరు కావాలంటే వేయించి పొడి చేసిన మెంతులు పొడి ఉంటే మీ దగ్గర డైరెక్ట్గా రసంలో అయినా ఒక చిటికెడు వేసుకుంటే బాగుంటుంది. మెంతులు వేగిన తర్వాత దీంట్లోనే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని వేయించి దీంట్లోనే 4 లేదా 5 ఎండుమిరపకాయల్ని ఇలా తుంచుకొని వేసుకోండి. అలాగే ఒక 3 వెల్లుల్లి రెమ్మల్ని కూడా కచ్చపచ్చగా దంచి వేయండి. దీంట్లో మళ్ళీ మనం కారం అలాంటిది ఏం వేయమండి. పచ్చిమిర్చి ఎండుమిర్చిలో ఉన్న కారంతోనే సరిపోతుంది. అందుకని ఎండుమిర్చిని ఒక 4 వేసుకోండి. ఈ ఎండుమిర్చి కూడా వేసిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ వేసుకొని వేయించుకోండి. ఈ పోపు మొత్తం బాగా వేగిన తర్వాత ఈ పోపుని తీసి డైరెక్ట్గా రసంలో వేసుకొని దీంట్లోనే లాస్ట్గా కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నారంటే వెల్లుల్లి rasam రెడీ. లైట్గా మనకు ఆ వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతూ చాలా బాగుంటాయి. పుల్ల పుల్లగా నోటికి కమ్మగా ఉంటాయి. మీకు జలుబు, దగ్గు, నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇలా ఒక్కసారి వెల్లుల్లి రసాన్ని ట్రై చేసి చూడండి, మీకు బాగా నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.